హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. సో ఇప్పుడైతే మనం C R I motor పనిచేయట్లేదు అని కాల్ చేస్తే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసేసరికి మీరు చూడండి డిస్ప్లేలో వోల్టేజ్ వోల్టేజ్ చూసేటప్పటికి ఫిఫ్టీ టూ నుంచి సెవెంటీ టూ మధ్య వస్తుంది. అలాగని గ్రీన్ బటన్ ప్రెస్ చేస్తే పవర్ ఆగిపోతుంది. ఏం ఇలాగ అవుతుందని చెప్పి మనం ఒకసారి చెక్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా, యాభై ఏడు యాభై ఆరు వస్తుంది. అలాగని చెప్పి మనం కూడా ఏం చేసామంటే చెక్ చేసాం. ఏమైంది అని అంటే న్యూట్రల్ అయితే కంప్లైంట్ అనమాట. అలాగని చెప్పి మనం పోల్ మీద కంప్లైంట్ ఏమో అని చెప్పి చూసాము. చూసేటప్పటికి పక్కన ఎంసీబీ ఐసోలేటర్ అయితే వేశారు. సో ఆ ఐసోలేటర్ దగ్గర అయితే మనం ఒకసారి ఇప్పుదామని చెప్పి మనం ఒకసారి చెక్ చేస్తున్నాం చెక్ చేద్దామని చెప్పి అన్నాం. ఈలోపు ఒకసారి డౌట్ క్లియర్ అయిపోతుంది, ఫోల్ కూడా ఎక్కించాం అనమాట ఇంటికి. అలాగే చూసేసరికి మళ్ళీ చూడొచ్చు మీరు అరవై ఐదు డెబ్బై రెండు ఇలా వస్తుందన్నమాట. ఏందా ఏంది కంప్లైంట్ అని చెప్పి మనం అయితే ఈ రకంగా అయితే చూసాం. చూసేటప్పటికి ఐసోలేటర్ ఓపెన్ చేసేటప్పటికి ఐసోలేటర్ దగ్గర అయితే కాలిపోయిందనమాట. అయితే కాలిపోవడం వల్ల ఏంటంటే ఫేస్ ఒకటే ఉంచేసి న్యూట్రల్ అయితే కామన్ చేసాం అనమాట. కామన్ చేసిన వెంటనే రెండు వందల డెబ్బై మూడు వచ్చేస్తుంది, హై వోల్టేజ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా హై వోల్టేజ్ వచ్చేస్తే ఏంటి ఇలా వస్తుందని చెప్పేసి మనం చూసేసరికి ట్రాన్స్ఫార్మర్ నుండి కూడా హై వోల్టేజ్ రావడం జరిగిందనమాట. దీనికి డైరెక్ట్ అంటే ఓన్లీ ఈ యొక్క మోటార్ స్టార్టర్కి మోటార్ స్టార్టర్కి డైరెక్ట్గా మీటర్కి అయితే ఇవ్వడం జరిగింది. అందువల్ల రెండు వందల డెబ్బై మూడు రెండు వందల డెబ్బై నాలుగు అయితే వస్తుంది వోల్టేజ్ అయితే. సో చూడొచ్చు మీరు. అయితే ఆ విషయం అయితే లైన్ మ్యాన్ గారికి ఫోన్ చేసి చెప్పాం, ట్రాన్స్ఫార్మర్ నుంచి హై వోల్టేజ్ వస్తుందండి అని చెప్పి. సో ఈ రకంగా అయితే మనం అయితే క్లియర్ చేసాం అనమాట ఇక్కడ కంప్లైంట్ని. మళ్ళీ ఏం చేసామంటే ఐసోలేటర్ పూర్తిగా కాలిపోయింది.